కొంచెం కుదిరితే కొంచెం చాలు.
సరిపోతుందా?
ఓకే.
సార్, నిన్న మచిలీపట్నంలో మెడికల్ కాలేజ్ ధర్నా చేశారు కదా సార్, దాని మీద మీ మీద ఒక 400 మంది వరకు కేసు నమోదు చేశారని చెప్పి కృష్ణా జిల్లా పోలీసులు అంటున్నారు సార్. దాని మీద మరి ఏంటి సార్ కామెంట్?
కొత్త ఎస్పీ గారు నాయుడు గారు చేరారు, పేపర్లో చూసాం. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాల గొంతు నొక్కటం కోసం ప్రతిపక్షాలని, ప్రభుత్వం యొక్క చెడు కార్యక్రమాలని, చేసేటువంటి చెడు పనుల్ని వెలుగులోకి చూడకుండా ప్రజలకు చేరకుండా ఉండటం కోసం ప్రభుత్వం ఈ సెక్షన్ 30 అనే చట్టాన్ని దుర్వినియోగం చేసుకోవచ్చు, అడ్డగోలుగా వాడుకోవచ్చు. అదే ఎవడు ప్రభుత్వంలో ఉంటే ఏది చెప్తే, అంటే పైనుంచి డీజీపీ గారు సెక్షన్ 30 అమలు చేస్తున్నాం, అమలు చేయండి అని ఆదేశిస్తే ఏఎస్పీ అని చేసేది ఏముంటుంది, చేయటానికి ఏముండదు. కాబట్టి సెక్షన్ 30 పెట్టడం అంటే 360 రోజులు సెక్షన్ 30 పెట్టడం అనేది ధర్మమా, అది ఔచిత్యమా అనేది పెద్దలు, అంటే జిల్లాలో వీళ్ళు ఏం చేస్తారు, జిల్లా అధికారులు కానీ లేకపోతే డిఎస్పీనో సిఐ ఎస్ఐ ఏం చేస్తారు, వీళ్ళు ఏం చేయలేరు. అంటే డీజీపీ గారికి హోమ్ మినిస్టర్ గారికి అది ఔచిత్యమా లేకపోతే అది ధర్మమా, ప్రభుత్వాన్ని నడిపే విధానమా అనేది వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాం. కాకపోతే కొత్త ఎస్పీ గారు వచ్చారు, ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా మేము ప్రభుత్వానికి మా నిరసన తెలియజేస్తాము. కాలేజీ బయటికి వెళ్ళి, లోపలికి కూడా కాదు, కాలేజీ బయటికి వెళ్ళి ఆ కాలేజీ ఎంతవరకు నిర్మాణం అయిందో, ఇది ఇట్లాంటి వాటిని అమ్మేస్తున్నాడు అంటే కాలేజీని నడపటం కోసం మెడికల్ కాలేజీని అంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 14 to 19 సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే అప్పటి వైద్య శాఖ మంత్రి కామినేని శ్రీనివాస్ గారు కూడా చెప్పారు, ప్రైవేట్లో ప్రభుత్వం మెడికల్ కాలేజీలు కడతాం నడపటం అనేది సాధ్యమయ్యేది కాదు, ఏ పరిస్థితుల్లో సాధ్యమయ్యేది కాదు, నడపలేదు ప్రభుత్వం, మా ప్రభుత్వం నడపలేదు, ప్రైవేట్లో ఎవరు కాగితం పెట్టుకుంటే వాళ్ళకల్లా మెడికల్ కాలేజ్ ఇస్తామని చెప్పని నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానాన్ని 14 to 19 చెప్పారు.
కొన్నిటి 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 పైకి సార్, పైకి.
19 నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన ఏ పరిస్థితిలో మనం వైద్యుల్ని పెద్ద ఎత్తున ఈ రాష్ట్రానికి అందించాలి, పేద కుటుంబాల్లో అగ్రవర్ణాలు కానీ బహుజనులు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ పెద్ద ఎత్తున డబ్బు లేకపోయినా వాళ్ళకి పిల్లలకి స్తోమత ఉంటే చాలు, అంటే మేధస్సు ఉంటే చాలు, మనం ఎక్కువ సీట్లు పెంచాలని చెప్పని ఆలోచన చేసి ప్రతి కాలేజీ 150 సీట్లు, పులివెందుల పాడేరు మాత్రం 50 సీట్లతో ఏర్పాటు చేసి 5 మెడికల్ కాలేజీలు నిర్మాణం చేశారు. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ కాలేజీ నడపడానికి అవకాశం లేదు, మా దగ్గర డబ్బులు లేవు, కుదరదు, ప్రభుత్వం ప్రైవేట్ వాడు పెట్టుకోమన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అందుకోసం ఏం చేశాడు, దాంట్లో దగ్గర దగ్గర ఒక 50 సీట్లు, 150 సీట్లు, ఒక 50 సీట్లు, 15 లక్షలు కొన్ని సీట్లు, 20 లక్షలు కొన్ని సీట్లు, అది కూడా త్రూ కౌన్సిలింగ్ మాత్రమే. ఎవడి రికమెండేషన్ కానీ ఎవడిది ఉండదు. కౌన్సిలింగ్లో లైన్లో నుంచుని ఆ ర్యాంక్ ప్రకారం మెరిట్ ప్రకారం వచ్చి ఆ 12 లక్షలు కట్టగలిగేవాడు 12 లక్షలు, 12 లక్షల సీట్లు అయిపోయిన తర్వాత 20 కట్టాలనుకున్నప్పుడు 20. అంతేకాని ఎవడి జోబులోకి నయా పైసా డబ్బులు వెళ్ళవు. ప్రభుత్వం ఆ కాలేజీ నడపటాకే ఆ డబ్బులు వస్తాయి. 10 నుంచి 12 లారీలు సంవత్సరంన్నరంటే లెక్కెట్టండి మీరు ఎంత పెద్ద ఎత్తున జరుగుతుందో. ఈ రోజున ఇప్పుడు మీరు మాట్లాడేదాని ఇప్పుడు కూడా పేపాల్లో 200 లీటర్ల పేపాల్లో 25 లీటర్ల వైట్ క్యాన్లో ఇప్పటికి స్టోర్ చేసి ఉంది అక్కడ. బట్ ఇట్లాంటి ముందు మన చుట్టూ అంటే తమ చుట్టూ చెడిపోయినటువంటి చాలామంది అంటే గాడి తప్పినటువంటి ఆఫీసర్లని అంతక్రితం వీళ్ళు బాగానే పనిచేసి ఉండొచ్చు, నిజాయితీగా పనిచేసి ఉండొచ్చు, కానీ బందర్లో ఉన్నటువంటి రాజకీయ వాతావరణంతో వీళ్ళందరూ కూడా గాడి తప్పున్నారు. కాబట్టి వీళ్ళందరూ కూడా గాడిలో పెట్టి అందరినీ రౌడీ మోకల్ని ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, ఎవడు తప్పు చేస్తే ఎవడు చట్టం మీరితే వాడినల్లా ఒకే రకంగా శిక్షించేదానికి కఠినమైన చర్యలు తీసుకోమని చెప్పని కూడా ఎస్పీ గారిని కోరుకుంటున్నాం. ఒకసారి మీరు కూడా ఈ దుర్మార్గుల్ని, దుష్టుల్ని, రౌడీలు చేస్తున్న వాళ్ళని కూడా కఠినమైన చర్యలు చేపట్టాలని చెప్పని కూడా రిక్వెస్ట్ చేస్తూ, అలాగే మన వ్యవస్థలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి చాలామంది అధికారులు గడిచిన సంవత్సరంన్నర కాలంగా మీకు కష్టమైనా కూడా పాత ఎస్పీ గారి పోకడల వల్ల ఉన్న స్టేషన్ హౌస్ ఆఫీసర్లందరూ కూడా దారుణంగా పొలిటికల్ వ్యవస్థకి ఈల్డ్ అయిపోయి ఏకపక్షంగా ప్రవర్తించిన పరిస్థితులు అలవాటు అయిపోయి ఉన్నారు. కాబట్టి మీరు ఒక నిజాయితీ పరుడైనటువంటి ఆఫీసర్గా, రూల్ మైండ్గా వెళ్ళేటువంటి ఆఫీసర్గా మీరు బ్రాండింగ్ అయినటువంటి మీరు వీళ్ళ మీద కూడా గాడిలో పెట్టండి. అలాగే వీళ్ళ పాత అలవాట్లని వదిలించేదానికి కూడా మీరు చర్యలు చేపట్టండి. మా ఊళ్ళో అయితే ఒక ఆయన పేకాటలు నడిపిస్తాడు, ఒక స్టేషన్ హౌస్ ఆఫీసర్, విచ్చలవిడిగా సినిమా యాక్టర్ లాగా ఉంటాడు, అమితాబ్ బచ్చన్ లాగా అందంగా ఉంటాడు. ఒక ఆయన డిఎస్పీ గారికి సలహాలు ఇస్తుంటాడు. పూర్తిగా బయట అయితే నేను చెప్పినట్టే సబ్ డివిజన్ నడుస్తుందని చెప్పి ఆయన చెప్తూ ఉంటాడు అందరితో. అంటే ఆయన దగ్గరికి వెళ్ళినాడు, మేము ఎట్లాగ వెళ్ళే పరిస్థితి లేదనుకోండి. మరి వారి మీద చాలా నిందలు ఉన్నాయి. మర్డర్ కేసులో కిరాయికి మర్డర్ జరిగితే బందర్లో, ఆ కిరాయికి మర్డర్ జరిగితే దాంట్లో మర్డర్ పురిగొలిపి చేయించినటువంటి ఆర్గనైజ్ చేసినటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి ఒకడిని పెద్ద ఎత్తున చేతులు మారి ముద్దాయిగా అతను లేకుండా చేశారని చెప్పని ఇట్లా అని ఆయన తలుచుకుంటే, లేకపోతే భాషా నుంచో శివరామకృష్ణ గారి దగ్గర నుంచో ఫోన్ వస్తే చాలు ఇక కేసులు కట్టరు, అవసరమైతే ఎదుటి వాళ్ళని బూతులు తిడుతూ కొడతారని చెప్పని, అణిచేయాలని చెప్పనేటువంటి ధోరణిలో ప్రవర్తిస్తుంటారని చెప్పని, పై వాళ్ళకి చాడీలు చెప్తుంటాడని చెప్పని అందరి మీద అని చెప్పనేది ఆయన బ్రాండింగ్ అయి ఉంది. అలాగే మరొక ఆయన పెద్ద ఎత్తున డీజిల్ అమ్మకానికి కొమ్ము కాస్తున్నారని, మంత్రి గారి దగ్గర ఆయన ఊళ్ళో ఉంటే చాలు మంత్రి గారు మాకు ఎప్పుడో వారానికి ఒకసారి once in a blue moon లాగా వచ్చి వెళ్తుంటారు, విహారయాత్రలకు వచ్చినట్టు మా ఎమ్మెల్యే గారు. వారు వచ్చినప్పుడు మాత్రం పూర్తిగా వారు అక్కడే ఉంటారు. వారు భాషా గారు మేడం గారి కనుసన్నల్లో వారు పనిచేస్తుంటారని చెప్పిన వారు బ్రాండింగ్ చేసుకున్నారు. అక్కడ మంత్రి గారి మనుషులు తప్పితే దొంగ డీజిల్ ఎవరమ్మినా కూడా వారు ఉపేక్షించరు. వారు స్టేషన్కి పిలిచి బెదిరించడం, వారు అణిచేస్తుంటారు వారిని. కేవలం ఒక్కరే నడపాలని 40,000 డీజిల్ లీటర్ల ట్యాంక్ ఒక్కొక్కటి దొంగ డీజిల్ వితౌట్ పేయింగ్ ట్యాక్స్, అనామతు, ఎక్స్ప్లోజివ్ పర్మిషన్ కానీ ఏమీ లేకుండా 40,000 లీటర్లు, అట్లాంటి 10 నుంచి నెలకి 12 ట్యాంకర్లు బయట నుంచి వస్తున్నాయి. వచ్చి కేవలం బోట్లకి మాత్రమే అమ్ముతారు. ఆ బోట్లకి అమ్మే దగ్గర ఈ 10 నుంచి లారీకి 5 లక్షల రూపాయలు లాభం వస్తుంది. దాంట్లో ఎవరెవరు ఈసారి ఎంత తీసుకుంటున్నారు, ఎందుకు ఎవరిని అమ్మనివ్వట్లేదు, వీళ్ళ మాత్రం ఎందుకు అమ్మనిస్తున్నారు, ఇంత అక్రమం జరుగుతుంటే. ఈరోజు కూడా ఇవాళ కూడా పేపాల్లో ప్లాస్టిక్ క్యాన్లు ఉంటాయి, 25 లీటర్లు. ఆ క్యాన్లలో ఈ రోజుకి అక్కడ స్టోర్ చేసి అమ్ముతానే ఉన్నారు. ఎందుకంటే 40,000 లీటర్లకి మీరు ఆశ్చర్యపోతారు ఎస్పీ గారు. భూమిలో ఒక ప్రభుత్వ స్థలం, పోర్టుకు సంబంధించినటువంటి రైల్వేకి సంబంధించినటువంటి భూమిలో ఎవరికి అనుమానం రాకుండా ఒక పెట్రోల్ బంకు, మూసేసిన పెట్రోల్ బంకు ఆనుకుని పెట్రోల్ బంకుకి ట్యాంకర్లు ఎట్లా లోపల దింపుతారో 2 ట్యాంకర్లు లోపల దింపుంది. మీరు బందరంలో కాకుండా బయట నుంచి వేరే ఆఫీసర్లు ఎవరన్నా పంపించి చూస్తే మీకు అర్థమవుద్ది. అంటే లోపల స్టోర్ చేస్తారు, అంటే ఎవరికి తెలియకుండా దాంట్లో ట్యాంకర్ వస్తుంది, 5 నిమిషాల్లో దాంట్లో పోసి వెళ్ళిపోద్ది. అంటే 40, 40, 80 వేల లీటర్ల 2 స్టోరేజ్ ట్యాంకర్లు సొంతగా పెట్రోల్ బంక్ పెట్టినట్టుగా చూడండి ఎంత బరితెగింపు. పోలీసుకు తెలిసి ఆ కన్సర్న్డ్ ఇన్స్పెక్టర్ గారికి తెలిసి ఇది జరుగుతున్నట్టు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.